महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. టైటిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. అవునండి, నేనైతే ఇప్పుడు ముగ్గుల పోటీకి అయితే వెళ్తున్నాను అనమాట. ఆశు వాళ్ళ school లో ముగ్గుల పోటీ కాంపిటీషన్ అయితే ఉంది. సంక్రాంతి ఇప్పుడు ఫెస్టివల్ కదా, ఇంకా వాళ్ళైతే కండక్ట్ చేశారనమాట. అందుకోసం అయితే వెళ్తున్నాను. అంటే నాకు పెద్దగా ముగ్గులు రావు, కానీ ఆశు పాప కోసం అయితే వెళ్ళాల్సి వస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళలేదు, అందుకోసమే ఆశు పాప అయితే ఇంకా లాస్ట్ ఇయరే నువ్వు రాలేదు, ఈసారి కంపల్సరీ రావాలని చెప్పేసి తనైతే ఫుల్గా ఏడ్చేసింది అనమాట. తన కోసమే వెళ్తున్నాను. నాకు వచ్చిన ముగ్గు అయితే వేసేసి ఇంకా వచ్చేద్దామని చెప్పేసి ఇంకా వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళాక కూడా నేను ఎలా వేస్తాను, ఏంటి, ఏ ముగ్గు వేస్తాను అనేది కూడా చూపిస్తాను చూడండి. నీకు అసలు నాకు ఏ ఐడియా లేదనమాట, ఏ ముగ్గు వేయాలనేది కూడా నాకు అది ఇంతవరకు ఐడియా లేదు. సో అక్కడికి వెళ్ళాక ఏ ముగ్గు అని చెప్పేసి సింపుల్గా అయితే వేసేసి వస్తాను. ఆశుపాప కోసమే వెళ్తున్నాను నేను, ఎందుకంటే నాకు అసలు ముగ్గులు సరిగ్గా రావన్నమాట. నేను వచ్చినవి తిప్పి తిప్పి వేస్తూ ఉంటాను చిన్న చిన్న ముగ్గులు. ఇంకా ఇప్పుడు కాంపిటీషన్ కాబట్టి కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి చూస్తా. అక్కడికి వెళ్ళాక నాకు ఏదనిపిస్తే అదైతే వేస్తాను. సో ఎలా వేస్తాను ఏంటి అనేది కూడా చూపిస్తాను చూడండి. ఆల్రెడీ రెడీ అయిపోయాను. పిల్లలకి కూడా బాక్సెస్ అయితే పెట్టారనమాట. ఇంకా ట్వెల్వ్కి అయితే స్టార్ట్ అవుతుంది కాంపిటీషన్, వన్ అవర్ అనమాట. Twelve to one, one to two వరకు అయితే రెండు ఉన్నాయి. నేనైతే ట్వెల్వ్కి వెళ్ళి ఇంకా వన్ వరకు కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి వెళ్తున్నాను. వన్ అవర్ అయితే ఇస్తారనమాట. వన్ అవర్లో మనమైతే కంప్లీట్ చేసుకోవాలి. సో నాకు వచ్చింది అయితే నేను వేసేసి ఇంకా ఏం వేసాను అనేది కూడా చూపిస్తాను. అక్కడికి వెళ్ళాక కూడా ఇంకా ఎవరెవరు ఎలాంటివి వేసారనేది కూడా వీడియో అయితే తీస్తానమాట. సో బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. సో టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా ఇక్కడ బాక్స్లు అయితే పెట్టేశాను. ఇంకా నేను కలర్స్ తీసుకోవాలన్నమాట. కొన్ని కలర్స్ అయితే ఇంట్లో ఉన్నాయి, అవే తీసుకువెళ్తున్నాను. ఇంకా ఒక రెండు కలర్స్ అయితే తీసుకోవాలి. ఇంకా మధ్యలో ఆగేది ఉంది కాబట్టి కొంచెం ముందే బయలుదేరుతున్నాను. సో ఇంకా లంచ్ బాస్కెట్స్ అయితే పట్టుకుని అయితే వెళ్తున్నాను. సో కంటిన్యూ చేస్తాను చూడండి. సో ఫైనల్గా స్కూల్కి అయితే వచ్చేసాను. ఇంకా కలర్లు అయితే తీసుకున్నాను, మధ్యలో ఆగేసి కలర్లు తీసుకొని స్కూల్కి అయితే వచ్చాను. ఇంకా నేను టెన్ మినిట్స్ ముందే వచ్చాను కాబట్టి ఇంకా ఎవరైతే రాలేదనమాట. ఇంకొకరు ఒకరు ఇద్దరు అంతే. నేనైతే ఫస్ట్ వచ్చేసాను. ఇంక ఇక్కడ ట్వెల్వ్ కల్లా ముగ్గు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను చూడండి. ఇక్కడ టైల్స్ కూడా వైట్గానే ఉండేసరికి ఇంకా ముగ్గు అయితే కనబడట్లేదు. ఇంకా నేనైతే నాకు వచ్చిన ముగ్గు అయితే వేసేసాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో సింపుల్గా అయితే వేసేసాను చూసారా. ఇంక ఇక్కడ సరిగ్గా కనిపించట్లేదు, ఫుల్గా అయ్యాక చూపిస్తాను చూడండి.
సో ఫైనల్గా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇలా వేసాను అనమాట. కింద అయితే హెచ్ఎంపీ వైరస్ గురించి అయితే రాసేసాను. ఇంకా అందరైతే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేశారనమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వేశారు. నేనైతే ఇలా సింపుల్గా వేసేసాను, నాకు వచ్చింది వేసేసాను. ఒక్కొక్కరు చూడండి చాలా బాగా వేశారు అందరు కూడా. పోటా పోటీలాగా జరిగింది చూసారా. అందరు కూడా చాలా బాగా, నాకైతే చాలా బాగా నచ్చాయి ముగ్గులు చూసారా.
అది గ్లిటర్ చిన్న చిన్నవి ఉండే గోల్డ్ కలర్ గోల్డ్ కొంచెం చిన్నగా పెట్టినా కానీ కలర్ ఉంటే వాటర్ ఎక్కువ సేమ్ కలర్ ఉండే వరకు అట్లా బాగానే ఉంది. ఇట్లా గ్లిటర్ ఎట్లా అంటే రాదు లేదు అంటే గ్లిటర్ కట్ చేసి చేసుకుని నేను
సో కానీ ఆ షేడ్ తీరా దూరం ఉంటాను. సో ఫైనల్గా ముగ్గులంతా కూడా వే వేసిన తర్వాత ఇంకా నాకైతే రీసెంట్గానే పరిచయం అయ్యారు ఒక ఫ్రెండ్ అయితే. ఇంకా తను కూడా నేను తను అయితే వెళ్తున్నాము. ఇంకా పిల్లలతో ఫోటోలు దిగేసి ఇంకా ముగ్గంతా కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా ఇందులోనే యాడ్ చేస్తాను, పిల్లల స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే రేపైతే సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఇందులోనే యాడ్ చేస్తాను చూడండి. కూర్చుంటావా అట్లనే? అశ్వ ఆగమ్మ.
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.